ಇವತ್ತಿನ ನನ್ನ ವ್ಲಾಗು ಕನ್ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಫುಲ್ ಫೇಮಸ್ ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ uggani mirchi. ಇದು ಹೇಗೆ ಮಾಡಬೇಕು, ಹೆಂಗೆ ಮಾಡಬೇಕು ವಿಡಿಯೋಲ್ಲೇ ತೋರಿಸ್ತೀನಿ, ಬನ್ನಿ. Hello friends, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు కర్ణాటకలో ఫేమస్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పాను కదా, మరమరాలతో uggani చేసుకుందాం. ఇవి హాఫ్ కేజీకి కొంచెం తక్కువ ఉన్నాయండి మరమరాలు. ఇవి ఇలా తడిపేసుకొని పక్కన ఉంచుకొని ఒక ఐదు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి పక్కన ఉంచేసుకోవాలి. ఇలా ముందుగానే నానబెట్టుకోవాలి మరమరాలు అనేవి. ఫస్ట్ ఇవి నానబెట్టుకున్నాకే మనం పని మొదలు పెట్టాలి. ఇవన్నీ కట్ చేసేసుకుందాం. మొత్తం అన్నీ చాలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. టమాటాలు అయితే పెద్ద ముక్కలుగా ఉంటే ఉగ్గానిలోకి అంత బాగుండవు. సో ఇలా సన్నగా కట్ చేసేసుకొని అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వంట రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. కళాయి పెట్టేసుకొని ఉగ్గానికి సరిపడగా ఆయిల్ వేసేసుకున్నాను. ఇది ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ ఉంటుంది. దీనిలో రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసేసుకున్నాను. ఇవి కొంచెం ఎర్రగా వేగాలి. ఇవి వేగిన తర్వాత ఒక గుప్పుడు కరివేపాకు వేసేసుకోవాలి. ఇలా చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం అలా వేగిన తర్వాత టమాటాలు కూడా వేసేసి ఒకసారి అలా తిప్పుకొని వేయించుకోవాలి. ఇవి సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, పెద్ద మంట అయితే పెట్టద్దు. ఇలా చక్కగా కలబెట్టేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఉగ్గానికి కొంచెం పసుపు ఎక్కువే పడుతుంది, ఒక స్పూన్ అయినా వేసుకోవచ్చు పర్వాలేదు. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మీడియంలో పెట్టుకొని ఇవంతా మెత్తగా మగ్గే వరకు కొంచెం అలా తిప్పండి. ఇలా మెత్తగా మగ్గిన తర్వాత నిమ్మకాయ అంత చింతపండుని కొంచెం ఇలా రసం పిండేసి ఇందులో వేసేయాలి. నేనైతే స్ట్రైనర్ పెట్టి కట్టి పోసేస్తున్నాను. కొంచెం వేయండి, రసం అంటే ఎక్కువ వేయద్దు. చిన్న గ్లాసు నీళ్ళు పోయండి, టీ గ్లాసు లాంటి గ్లాసుతో నీళ్ళు వేసేసి అందులో వేసేసి కొంచెం సిమ్లో పెట్టి అవి ఆ పచ్చివాసన పోయే వరకు ఉడకాలి. ఈలోపు ఈ మరమరాల్ని ఇలా నేను పిండుతున్నాను చూసారా, ఇలా పిండేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గ్రేవీ మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఈ మరమరాల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా మొత్తం అన్నీ యాడ్ చేసేసుకొని శుభ్రంగా కలిపి మొత్తం గ్రేవీ అంతా మరమరాలకు పట్టేలాగా కలపాలి.
ఇలా కలిపేసేసుకొని ఒక నిమిషం అలా వదిలేయండి. ఈలోపు మనం వేయించిన శనగపప్పు పొడి ఒక మూడు స్పూన్లు ఇందులో వేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఈ పౌడర్ రెడీగా లేకపోతే శనగపప్పు మిక్సీలో వేసేసుకుంటే మంచిగా పౌడర్ అవుతుంది కదా, ఆ పౌడర్ ఒక మూడు నాలుగు స్పూన్లు వేసేసుకొని ఒకసారి శుభ్రంగా కలిపేసేసి టేస్ట్ చూస్తున్నాను. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. దీనికి ఇంకొక చిట్కా ఏంటంటే కొంచెం పాలు యాడ్ చేస్తే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. అలా యాడ్ చేసేసి కలిపేసి పక్కన పెట్టాను. ఇక ఈ వగ్గాణిలోకి సైడ్ డిష్గా పచ్చిమిరపకాయ బజ్జీ అయితే చాలా బాగుంటుంది. ఇక ఆ రోజు అయితే మనం పచ్చిమిరపకాయ బజ్జీ ఉగ్గాని తిన్నామంటే మధ్యాహ్నం ఆకలి కూడా అవ్వదు, చాలా బాగుంటుంది. బజ్జీలు చూసారా, మిరపకాయ బజ్జీలు ఎంత బాగున్నాయో. నాకైతే ఈ ఉగ్గాని మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఈ ఉగ్గాని మిరపకాయలు ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీని ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks. అంతేనండి ఉగ్గాని చేయడం. మరి బాయ్ అండి.